Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల కార్యక్రమంలో ఈ రోజు కల్వకుర్తిలో పెద్ద ఎత్తున కూడా ఎస్పీ ఆదేశాల మేరకు కల్వకుర్తి పోలీస్ శాఖ వారు కూడా పెద్ద ఎత్తున కూడా ఒక బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ వాడాలి, హెల్మెట్ వాడుకోవాలి, రాంగ్ రూట్ వాడొద్దు, మొబైల్ మాట్లాడుతూ వాహనాలు నడపరాదు, రాంగ్ రూట్ అసలు వెళ్ళొద్దు, డ్రైవింగ్ అంటే ఏదైతే మద్యం మత్తులో కూడా ఏదైతే డ్రైవింగ్ చేయొద్దు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా యాక్సిడెంట్ల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయి కుటుంబాలకు దూరం అవుతున్న పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో కూడా చాలా మంది రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోవడం కూడా చూస్తున్నాం. ఏదైతే టూ వీలర్ వాళ్ళు కూడా రోడ్డు యాక్సిడెంట్ లో హెల్మెట్ లేకనే ప్రధానంగా వాళ్ళు తలకు గాయాలై అక్కడికక్కడే మృతి చెందినట్టు కూడా మనం చాలా వరకు వార్తల్లో కథనాల్లో కూడా చూసాం. సో ఇవన్నీ కార్యక్రమాలన్నీ ఆలోచించి మన నాగర్ కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకే కల్వకుర్తి పోలీస్ శాఖ వారు ఈ రోజు ఏదైతే డిఎస్పీ సాయిరెడ్డి వెంకరెడ్డి గారు, అట్లాగే సిఐ నాగార్జున గారు, ఎస్ఐ మాధవరెడ్డి గారు, ఇట్లా చాలా మంది పోలీసు వారు కావచ్చు, యువతలో యువ యువకులు కావచ్చు, ఒక ప్రైవేట్ స్కూల్ విద్యార్థులతో కావచ్చు, ఒక సమాజంలో ఏదైతే సమాజం మీద ఆలోచన ఉన్న వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని హెల్మెట్లు ధరించి టూ వీలర్ ఒక దాదాపు మనకు కల్వకుర్తిలో అంబేద్కర్ గారి చౌరస్తా నుంచి అట్లాగే హైదరాబాద్ చౌరస్తా నుంచి కూడా ఒక పెద్ద ర్యాలీగా ఏర్పాటు చేసి పలు సూచనలు, సలహాలు, కార్యక్రమాలు, విధి విధానాలు, రోడ్ సేఫ్టీ గురించి కూడా చాలా మందిని వాళ్ళకు ఒక ఆలోచింపజేసేటట్టు కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. కల్వకుర్తిలో సుమారుగా దాదాపు విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, చాలా మంది సమాజంలో ఏదైనా స్పృహ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్లాగే రవాణా శాఖకు సంబంధించి ఆర్టీఓ కూడా అక్కడ ఆయన కూడా కమిషనర్ గారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా. సో మొత్తానికి ఏదైతే మనకు ప్రైవేట్ ఆర్గనైజర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ హెల్మెట్లు ధరించి పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో ఆ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఏదైతే మనం rash driving, over speed, helmet ధరించి డ్రైవింగ్ చేయాలి రాంగ్ రూట్ లో, ముఖ్యంగా చిన్న పిల్లలు మైనర్ డ్రైవింగ్ మీద కూడా పెద్ద ఎత్తున ఒక ఈ రోజు వాళ్ళు అందరికీ చెప్పే ప్రయత్నం చేశారు డిఎస్పీ గారు. ఎందుకంటే చిన్న పిల్లలకు బండ్లు ఇచ్చి వాళ్ళకు చాలా మొత్తంలో ఓవర్ స్పీడ్ వెళ్ళి వాళ్ళకు ఏం తెలియకుండా రోడ్డు యాక్సిడెంట్ల వల్ల తలకు తగిలి ప్రాణాలు కోల్పోతున్న సందర్భం ఈ మధ్య కాలంలో కల్వకుర్తిలో పెద్ద ఎత్తున కూడా చూసినాం. అలాంటి కుటుంబాల ఆలోచన, ఆవేదన, ఆ బాధ నుంచి కూడా వాళ్ళు ఇంకా తేరుకోలేని పరిస్థితులు కూడా చూస్తాం. సో మొత్తానికి ఏదైతే మనకు జాతీయ స్థాయిలో ఇక్కడ రోడ్డు భద్రత వారోత్సవాల కార్యక్రమంలో కల్వకుర్తిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసి చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లి చాలా మంది కూడా ఒక అవేర్నెస్ గా ఎక్కడైతే మనకు సిఐ నాగార్జున గారు కూడా సిగ్నల్స్ దగ్గర కూడా హెల్మెట్ లేని వాళ్ళు, ఫోన్ మాట్లాడుతున్న వాళ్ళు, రాంగ్ రూట్ వచ్చే వాళ్ళు కూడా ఆయన పర్సనల్ గా తీసుకుని వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. రెండోసారి మూడోసారి ఇలా జరిగితే మీకు చలన్లు వేస్తాము, అవసరమైతే మీ మీద కేసులు కూడా కట్టి కోర్టుకు పంపిస్తాము, ఎందుకంటే మీ ప్రాణాలను కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత మీది అన్నట్టుగా కూడా చాలా మందికి ఈ రోజు ఈ అవేర్నెస్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూడా ఈ రోజు జరగడం జరిగింది. మొత్తానికి కల్వకుర్తిలో జరిగినట్టు ఈ కార్యక్రమం ఇదండి. చూస్తూనే ఉండండి MeeTV news. నేను కల్వకుర్తి నుండి.
జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో విద్యార్థులతో మరియు బైకర్ బైకర్స్ తో ర్యాలీ తీయడం అనేది జరిగింది. ఈ దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశము రోడ్డు భద్రత గురించి అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ అనేది తీయడం జరిగింది. ఈ రోడ్డు మీద వాహనాలు నడిచేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాన్ని నడపకూడదని కోరుతున్నాము. అలాగే హెల్మెట్ ధరించి, టూ వీలర్స్ అయితే హెల్మెట్ ధరించి ధరించాలని, పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాము. ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ ధరించాలని, ప్యాసింజర్స్ అందరూ ధరించాలని డ్రైవర్తో సహా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ రోడ్డుపై గ్రామాలలో పంటలు వేసి వేసి ఆరబెట్టడానికి చేయడం వల్ల నైట్ పూట యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరుగుతుంది. అట్లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ నేషనల్ హైవేపై ఈ విలేజ్ నుంచి ఆ, వచ్చి మెయిన్ రోడ్డుకి ఎక్కేటప్పుడు విలేజ్ ఎవరైతే డ్రైవర్స్ విలేజ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, వెహికల్స్ పై వచ్చేవారు, ఆ రోడ్డు క్లియరెన్స్ ఉన్నదనుకున్నప్పుడు మాత్రమే రోడ్డు మీదకి ఎక్కాలని కోరుతున్నాము. ఈ లేనట్లయితే యాక్సిడెంట్ లో మరణించడం అనేది జరుగుతుంది. టూ వీలర్స్ అయితే మరణించడము, ఫోర్ వీలర్ అయితే ఇంజూరీ, మరణించడాలు రెండు జరుగుతాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు రోడ్డు నిబంధనలు పాటిస్తూ ఆ, ఆర్థికంగా లాస్ కాకుండా ఉండాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ ఇవన్నీ కలిగి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఇప్పటి నుంచైనా ప్రజలు బా- ఈ నిబంధనలు, రోడ్డు నిబంధనలు పాటించి మెలగాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
గారి సూచనల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా మా యొక్క అధికారుల యొక్క సూచనల మేరకు ఈరోజు కల్వకుర్తి పట్టణంలో హెల్మెట్ వాడకం మరియు యాంటీ డ్రంక్ అండ్ డ్రైవ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించాలని విగ్రహం దగ్గర నుండి హైదరాబాద్ చౌరస్తా వరకు, హైదరాబాద్ చౌరస్తా నుండి తిరిగి మళ్ళీ మహబూబ్నగర్ చౌరస్తా వరకు ర్యాలీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు వాళ్ళ యొక్క బైకులు మరియు విత్ హెల్మెట్ తోని ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనాలి. అదేవిధంగా ఈ యొక్క స్కూల్ సంబంధించినటువంటి విద్యార్థులు కూడా.
హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను, దాని ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ద్వారానే ఎక్కువ మంది పబ్లిక్ ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది కాబట్టి.
దీని మీద స్పెషల్ గా ఫోకస్ చేసి
ఉత్సవాల సందర్భంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలో బైక్ ర్యాలీ అండ్ పాదయాత్ర జరుగుతుంది విద్యార్థుల సమక్షంలో. ఆ, ఈ మెయిన్ ఈ టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ ధరించాలని మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని ఆ, కోరుతున్నాము. అలాగే పిలియన్ రైడర్స్ కూడా ఆ, ఇంకా హెల్మెట్ కూడా పెట్టుకుంటే ఇంకా మంచిదని ఆ, మీ అందరినీ కోరుతున్నాను. ఈ రోడ్డు రూల్స్ పాటించాలని ఆ, తెలియజేస్తూ ఆ, ముగిస్తున్నాను. Thank you.
సంబంధించిన విద్యార్థులు, వారి యొక్క స్టాఫ్ అందరూ కలిసి, అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు, యువత, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి యూత్ వాహనాలను తీసుకొని స్వచ్ఛందంగా వాళ్ళు హెల్మెట్ ధరించి వాహన ర్యాలీని కూడా చేపట్టడం జరిగింది. దీని వలన ప్రయాణికులందరికీ అవగాహన కల్పించాలనే భావనతోటి అందరూ ఖచ్చితంగా వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ వాడాలని, అదేవిధంగా బండి ఎక్కినప్పుడు ఎవరు కూడా మద్యం సేవించి ఉండకూడదని, బండి ఎక్కినచో ఎవరు మద్యం సేవించవద్దని, మీరు కూడా ఇతరులకు అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి పాల్గొన్న ప్రతి ఒక్కరికి దీన్ని విజయవంతం చేసే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ ర్యాలీ గురించి అవగాహన కల్పించాలని మన డిఎస్పి కల్వకుర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలో ర్యాలీ నిర్వహించడమైంది. బ- బైక్ ర్యాలీ మరియు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. వివిధ శాఖ అధికారులు, మీడియా మిత్రులు అందరూ దీనికి హాజరైనారు. ఈ మెయిన్ టూ వీలర్ మీద వాహనం నడిపేటప్పుడు మద్యం సేవించరాదని, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని, ఆ రూల్స్ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, సీట్ బెల్ట్ ధరించాలని ఆ, కోరుతున్నాము. ఇలాంటి టూ వీలర్స్ నడిపేటప్పుడు హైవేల మీద ఈ వాటి కేటాయించిన లెఫ్ట్ సైడ్ నుంచే వెళ్ళాలని, లెఫ్ట్ సైడ్ మాత్రమే చూడాలని, అడ్డదిడ్డంగా మెయిన్ రోడ్డుపై నడవద్దని పాదచారులను కూడా మేము కోరుతున్నాము. ఈ రో ఈ హైవేలలో వి- గ్రామాల నుంచి వచ్చే మెయిన్ రోడ్ మీదకి వచ్చే వాళ్ళు ఆ రోడ్డు క్లియరెన్స్ ఉన్నది అన్నప్పుడు మాత్రమే మెయిన్ రోడ్ ఎక్కాలని, లేకపోతే యాక్సిడెంట్స్ వచ్చి టూ వీలర్ వారు ప్రమాదంలో చనిపోవడం అనేది జరుగుతుంది. ఫోర్ వీలర్లు అయితే యాక్సిడెంట్ లో ఈ ఇంజూరీస్ కావడం జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడటం అనేది జరుగుతుంది. ఆర్థికంగా లాస్ కావడం కూడా జరుగుతుంది. ఈ ఇంటిలో ఎవరు పని చేయకపోతే, యజమాని ఏమైనా ప్రమాదం జరిగితే ఆ రోడ్డు ఆ ఫ్యామిలీ మీద రోడ్డు మీద పడవలసి వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ,
ఈ రోడ్డు నిబంధనలు పాటించాలని కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కటి వాహనానికి సంబంధించింది మీరు ఆ, ఉండాలని, కలిగి ఉండాలని కోరుతూ ఈ
ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నాయని చెప్పి- అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు అందరూ కూడా గుర్తించాలి. హెల్మెట్ ధరించండి. ఫస్ట్ మీ మీ సేఫ్టీ కోసం హెల్మెట్ ధరించండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. మెయిన్ కాన్సెప్ట్ ఈ రెండు కాన్సెప్ట్లు ప్రతి ఒక్కరు తప్పకుండా పాటించాలని చెప్పేసి అందరినీ కోరుతా ఉన్నాము. ఇక్కడ బస్సులో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క హెల్మెట్ ధరించండి, ధరించండి, ధరించండి. Thank you very much.
A auto.
Don't use cell phones while driving. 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 Don't use cell phones while driving.